అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే ఏడు తరాల ఐశ్వర్యం లభిస్తుంది ప్రతి ఒక్కరూ ధనవంతులవ్వాలని కోరుకుంటారు జీవితంలో త్వరగా సెటిల్ అవ్వాలని కోరుకుంటారు మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది అయితే వాస్తు శాస్త్రం ప్రకారం మన ఇంట్లో కొన్ని వస్తువులను పెట్టుకోవడం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు ధనలక్ష్మి ఆకర్షించే కొన్ని శక్తివంతమైన వస్తువుల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం కొన్ని పవిత్రమైన వస్తువులు మన ఇంట్లో ఉంటే మన ఇంటికున్న దరిద్రం మొత్తం వదిలిపోయి మన కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి మీకున్న డబ్బు సమస్యలని వెంటనే తొలగిపోవాలంటే మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువుల్లో నెమలిక ఒకటి సర్వదేవతలకు ఇష్టమైన వాటిలో నెమలి ఈకలు ఒకటి కాబట్టి వాస్తు ప్రకారం మీ పూజ గదిలో నెమలి ఈకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి అలాగే ఇంట్లో పూజ చేసిన తర్వాత నెమలి పెంచంతో దేవునికి గాలి విసిరండి దేవునికి ఇలా సేవ చేస్తే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి సకల దేవతల స్వరూపమైన గోమాత విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది అలాగే తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తారు పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకోవాలి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలి అంటే మీ పూజ గది ఉత్తర దిశలో విష్ణు రూపమైన తాబెల్లు విగ్రహాన్ని పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే మీకు విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది మీ ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోండి ఇక అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు ఏ ఇంటి ముందైతే స్వస్తి గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి వేసుకొని కూర్చుంటుంది కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తి గుర్తును గీయండి స్వస్తి గుర్తు ఉన్న ఇంట్లో డబ్బు కొదవ ఉండదు ఎందుకంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో గవ్వలు ఒకటి సముద్రంలో లభించే గవ్వలను లక్ష్మీదేవికి చెల్లెలుగా భావిస్తారు కాబట్టి ఎక్కడైతే గవలు ఉంటాయో అక్కడికి లక్ష్మీదేవి వస్తుందని విశ్వాసం కాబట్టి ఒక పసుపు వస్త్రంలో గవలను మూటకట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి ఇలా చేస్తే ధనలక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది అలాగే మీ బీరువాలో గబలను పెట్టుకుంటే అంచలంచలుగా తనాభివృద్ధి కలుగుతుంది వివాహం ఆలస్యం అవుతున్న వారు కూడా గబలను దగ్గర ఉంచుకుంటే త్వరగా పెళ్లి అవుతుంది తులసి మొక్కకు చాలా దైవశక్తి ఉంటుంది తులసి మొక్కలో ముక్కటి దేవతలు కొలివై ఉంటారు కాబట్టి ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది ఇల్లంతా సిరి సంపదలతో తులతూగుతుంది ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఎండిపోయిన తులసి వేళ్లను తీసుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టండి ఇంటి గుమ్మానికి తులసి వేళ్లను కడితే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది మీ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారు పసుపు కొమ్ములు చాలా శక్తివంతమైనవి కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో రెండు పసుపు కొమ్ములను పెట్టుకోండి ఇక మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు అలాగే పూచగదిలో అక్షింతలు పెట్టుకోవాలి పూచగదిలో అక్షింతలు ఉంటే లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు ప్రతి శనివారం ఉదయం స్నానం చేసి ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది మీ ఇంటి ఈశాన్య దిశలో పొరపాటున కూడా బరువులు పెట్టకూడదు ఈశాన్యంలో బరువు పెడితే మీ జీవితమే భారంగా మారిపోతుంది బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బీరువాను నైరుతి దిశలో పెట్టుకోండి మీ బీరువాలో ఉన్న సంపద రెట్టింపు అవుతుంది ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి మీ బెడ్రూంలో రాధాకృష్ణుల ఫోటోని పెట్టుకుంటే భార్యభర్తల మధ్య గొడవలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి తండను అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహంతో త్వరలోనే ధనవంతులు అవుతారు మంది ఇళ్లలో సాలె పురుగులు కనిపిస్తూ ఉంటాయి మీ ఇంట్లో సాలె పురుగులు ఉంటే మీకు కష్టాలు రాబోతున్నాయని సంకేతం కాబట్టి మీ ఇంట్లో ఎక్కడైనా సాలె పురుగులు కనిపిస్తే వెంటనే వాటిని తొలగించండి లేదంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమైనట్టే బాత్రూంలో ఉండే బకెట్లను ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు బకెట్ నిండుగా నీళ్లు ఉండాలి బకెట్లు ఖాళీగా ఉంటే మీ ఇంటి డబ్బు కూడా ఖాళీ అవుతుంది ఎరుపు రంగు బకెట్లను ఇంట్లో ఉపయోగించకూడదు ఎరుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది కాబట్టి ఇంట్లో ఎరుపు రంగు బకెట్లో ఉంటే వాటిని వెంటనే తీసేయండి లేకపోతే కటిక పేదరికాన్ని అనుభవిస్తారు మీ పూజ గదిలో ఉండే వినాయకుడి తొండం ఎల్లప్పుడూ ఎడం వైపున తిరిగి ఉండాలి అలాగే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి కమలంపై కూర్చొని ఉండాలి ఇలా ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు కొరత ఉండదు పూజ గదిలో ఉండే దేవుని చిత్రపటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా లభించాలి అంటే మీ పర్సులో ఎల్లప్పుడూ చిల్లర ఉండేలా చూసుకోండి ఈ పర్సులో ఎంత చిల్లర ఉంటే అంత లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి పొద్దున వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి సూర్యకిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఏర్పడవు ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి సర్వేజన సుఖినో భవంతు